వకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
హాయ్ నమస్తే. ఈరోజు మీకు అన్ని వినాయకుడు నిమజ్జనాలన్నీ చూపిస్తాను. ఇంతకుముందు చూపించింది మా గల్లీ వినాయకుడు అన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మాకు టౌన్షిప్లో లాస్ట్ టైం కూడా మీకు లాస్ట్ ఇయర్ పెట్టాను కదా, ఇది మా టౌన్షిప్లోనన్నమాట వినాయకుడిది. అయితే ఇక్కడ అన్న సంతర్పణ అవుతుంది, ఇది ఒకటి చూపించాను ఇక్కడ. నెక్స్ట్ మేము బాలాపూర్ కూడా వెళ్ళాము అనమాట, బాలాపూర్ గణేష. ఇంకా అన్నీ కలిపి ఒకే వీడియో చేద్దాం అని చెప్పేసి నేను ఇంత లేట్ అయిందనమాట వీడియో పెట్టడానికి. ఇంకా నిమజ్జనాలు అన్నీ కూడా ఈ వీడియోలో నేను ఇంక్లూడ్ చేస్తానండి. ఇదంతా కలిపి ఒక వ్లాగ్లో తీసాను అనమాట. అయితే ఇక్కడ అన్నసంతర్పణకి మేము వచ్చేసరికి 10 అలాగ అయిపోయింది. చాలామంది భోజనాలు కూడా అయిపోయి అక్కడ కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారన్నమాట.
ఈ వీడియోలో చాలా వినాయకుల నిమజ్జనాలు అయితే తీసానండి. లాస్ట్ రాత్రి అయితే మా వినాయకుడి నిమజ్జనం అయితే రాత్రి అయ్యింది. ఇంకా అది కూడా వీడియో తీసి ఇంకా ఈ రోజైతే నేను పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి బాలాపూర్ అయితే వచ్చాము. లాస్ట్ ఇయర్ నేను వద్దాం అనుకున్నాను, అయితే నేను రాలేదు. మా రుత్విక్ మా హస్బెండ్ అయితే వెళ్ళారు అప్పుడు. ఇంకా అప్పుడు షార్ట్ వీడియోలో చిన్నదే పోస్ట్ చేశాను. అయితే ఇప్పుడు ఇంకా మేము కూడా వచ్చాం అన్నమాట.
అయితే ఊరు నుంచి అన్నయ్య వాళ్ళు
వచ్చారన్నమాట. అంటే మా అన్నయ్య వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డే ఉంది, దాని షాపింగ్ కోసం అని చెప్పేసి వచ్చారు. ఇంకా అందుకే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కలిసి వెళ్దాం అని చెప్పేసి మేమైతే ఇంకా వెళ్ళలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత సాటర్డే మార్నింగ్ వాళ్ళు వస్తే మేము నైట్ అయితే వెళ్ళాము. 9:30 ఆ టైంకి స్టార్ట్ అయ్యి వెళ్ళాము అనమాట. ఇంకా మాకు బయటకు వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి అయితే 2 o'clock అలాగ అయిపోయింది. నిజంగా ఇప్పుడు చెప్తున్నాను, మేము ఎప్పుడు కూడా మనం లేట్ నైట్ తినడం అంటే 11:30 ఆ టైం తిన్నామేమో ఎప్పుడైనా. ఫస్ట్ టైము మరి 2 o'clockకి మేము డిన్నర్ చేసాము. అది డిన్నర్ అన్నాలో ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అన్నాలో తెలియదు. ఇంకెప్పుడు ఇలా కాకూడదని అయితే అనిపించింది అసలు. ఇక్కడ చూసారా, అయోధ్య రామ మందిరం లాగా కట్టారన్నమాట మండపాన్ని. చాలా బాగుంది అసలు. ఎంతమంది ఈ balapur ganesh అని చూసారనేది కామెంట్ చేయండి. అంటే ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ. మేమైతే ఖైరతాబాద్ అయితే వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ చూసారు ఎంత క్రౌడ్ ఉందంటే బాబోయ్, పిల్లలతోని అందరూ ఎంత చిన్న చిన్న పిల్లలు ఎంత ఏడుస్తున్నారో. ఇంకా మా పిల్లల్ని ఈ ముందుకి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళని కాసేపు రెస్ట్ తీసుకోమని మేము ఇలా తిరిగి వెళ్ళామన్నమాట. తొక్కేస్తున్నారు ఇంకా పిల్లల్ని కూడా తోసేయడం ఇది అన్నమాట. ఒకవైపు నుంచి వీడియోలు ఇలాగా, ఇంకా లోపలికి వెళ్ళేసరికి అసలు ఆ ఫోన్లు అవి తీసేసుకుంటున్నారు.
మీ విలువైన వస్తువులు జాగ్రత్త, ఎవరు వస్తువుల వారే బాధ్యులు. భక్తులు దయచేసి పోలీసు వాళ్ళకు సహకరించండి. వాలంటీర్స్ పోలీసులు వాళ్ళకి సహకరించి ముందుకు జరగాలండి.
ఇంకా లోపల దేవుని అక్కడ వీడియో తీయడానికి కూడా లోపల అస్సలు కుదరలేదు, తోసేస్తున్నారు ఆ పక్క నుంచి. ఫోన్స్ కూడా అందరివి లాగేసుకుంటున్నారన్నమాట. అక్కడ సెక్యూరిటీ కొంచెం ఎక్కువగానే ఉంది. ఇంకా ఓన్లీ ఫొటోస్ మాత్రం కొంచెం తీసేసి నేను ఆ ఫోటో వీలైతే ఇక్కడ యాడ్ చేస్తాను. అయితే ఇక్కడ మేము ఫోటో తీసుకుందాం అని చెప్పేసి నుంచున్నాం, కానీ అస్సలు వీలు పడలేదు. అసలు ఎవరో ఒకరు అలా నడుస్తూనే ఉన్నారు. ఎక్కడైనా ఖాళీ దొరికితే అలాగ మేము ఫోటో తీసుకోవచ్చు అన్నట్టు. ఇది చూసారా, రామ మందిరం థీమ్ అయితే మాత్రం చాలా బాగుంది. బాగా డెకరేట్ కూడా చేశారు, పచ్చి పూలతో అలంకరించారన్నమాట. ఇంక ఇదంతా ఒకసారి అసలు క్రౌడ్ ఎంత ఎలా ఉందో చూడండి. అప్పటికి 11:30 అలాగైంది. అయినా కూడా ఇంకా 1 అలాగ అవుతున్నా కూడా అసలు నాకు తెలిసి క్లోజ్ ఇంకా అలాగ ఉండదేమో, ఇంకా అలా దర్శనం అవుతూనే ఉంది. దాని తర్వాత మేము ఇంకా వెళ్ళిపోతుంటే ఇక్కడ గాజులు అవి కనిపించినాయి. ఎంత బాగున్నాయి అన్నీ, 100 రూపీస్ 200 అలాగ ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలకైతే నేను బ్యాంగిల్స్ అవి తీసుకున్నాను. దాని తర్వాత గేమ్స్ జోన్ ఉన్నదన్నమాట ఇక్కడ పక్కన. ఇక్కడ చూసారా రింగ్స్, ఇవి 20 రూపీస్కి 5 6 అలాగ ఇచ్చారనమాట. అయితే మాకైతే ఒకటి అదేదో చిన్న బొమ్మ లాంటిది పడింది, అది కూడా ఇంక ఇరిగిపోయింది ఇచ్చారు. ఇంకెందుకులని చెప్పేసి మాకు ఎంటర్టైన్మెంట్ కోసం మేము ఆడుకున్నాం అని చెప్పేసి మేమైతే ఇంకా అది ఇచ్చేసాము. దాని తర్వాత ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ ఉన్నాయి కదా, అవి కూడా ఇంకా అన్నీ ప్రతిదీ వాళ్ళకి ఏది వదలకుండా పిల్లల్ని అయితే బాగా ఆడుకున్నారు.
నాకైతే ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు తీర్థాలు అవి జరిగాయి కదా, అది గుర్తొచ్చిందన్నమాట.
ఇంకప్పుడు.
ఇప్పుడు కూడా మళ్ళీ చిన్నటి రోజులన్నీ గుర్తొచ్చినాయి. అంటే ఇప్పుడు జరుగుతున్నాయి కానీ మరి ఇంతలాగా లేదన్నమాట. బాగుంది, నాకైతే బాగా అనిపించింది. ఇప్పుడు చూసారు పిల్లలు ఇక్కడ ఆడుతున్నారు కదా, ఇది వచ్చేసి బయట ఇంకెక్కడైనా ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్ళాలంటే 80-90 రూపీస్ అలా తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి 30 రూపీస్ అన్నమాట. బాగానే అనిపించింది. ఇద్దరికి 60 రూపీస్ పర్వాలేదు, ఎంతసేపు అయినా ఆడుకుంటారని. అయితే వాళ్ళు ఒక 10 to 15 minutes అలాగా వాళ్ళైతే ఇంకా ఆడించారు. ఇంకా మిగతా కూడా ఉన్నాయి కదా, ఇంక ఇంటికి వెళ్ళాలని చెప్పేసి నేనే మధ్యలో తీసుకొచ్చాను. కానీ ఇంకా తర్వాత వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు. వాళ్ళ ఎంజాయ్మెంటే కదా ఇంకా కావాలని చెప్పేసి సరే ఎలాగా ఇంకా ఇక్కడ 30-40 రూపీస్ అలాగుంది, ఇంకా బాగానే ఉంది కదా అని చెప్పేసి ఇంక ఇద్దరికి వాళ్ళకి నచ్చింది. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒక 4-5 వెరైటీలు ఉన్నాయి గేమ్స్ అవిని, ఇంకా కారు అది బైక్ అలాగ ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా ఎక్కించేసి ఇంకా ఏం అడగండి ఆ బొమ్మలు అవి ఇవి అని చెప్పేసి చెప్తే సరే అన్నారు. ఇంకా ఆడుకున్నారు. ఎందుకంటే బొమ్మలు అడిగినా కూడా అవన్నీ నేను తీసుకున్నా మళ్ళీ అది కాసేపు ఒక 5 మినిట్స్ ఆడతారు, తర్వాత మళ్ళీ ఇంకా దాన్ని పక్కన పడేస్తారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బొమ్మలు గట్రా ఏం అడగండి, ఇలాగ ఆడుకోండి అని చెప్పి ఇంకా ఆడుకున్నారు. ఇంకా ఇక్కడ గన్ షూట్ ఉంది చూసారా, అది బెలూన్ షూట్, అదైతే భలే అనిపించింది ఇక్కడ. అయితే ఇంకా పిల్లలతో కూడా గన్ షూట్ చేయించాము, ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో నేను గన్ షూట్ చేశానని చెప్పేసి. ఆ బెలూన్స్ అది జస్ట్ ఎంటర్టైన్మెంట్ అంటే దానివల్ల ఇంకా విన్ అవ్వడం ఇలాంటివి ఏమి ఉండదు, కానీ బాగుంది ఇది కూడా. అండ్ 20 రూపీస్కి ఇంకా 4 టైమ్స్ మనం గన్ షూట్ చేయొచ్చు అన్నమాట ఇదైతే మాత్రం.
ఇవన్నీ కూడా చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది, అసలు చాలా బాగా అనిపించింది. ఇంకా ఆకలి కూడా వేయలేదు, అంత బాగా పిల్లలు కూడా బాగా ఎంటర్టైన్ అయ్యారు, మొత్తం అన్నీ ఆడుకున్నారు సరదాగాన చక్కగాన. ఇంకా ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. లాస్ట్ టైం అయితే అంటే లాస్ట్ ఇయర్ 10 రూపీస్ ఐటమ్స్ అని పెడితేనట, అప్పుడు మా ఆయన అయితే మొత్తం 70 ఐటమ్స్ తీసుకొచ్చారు. 10 10 అనుకుంటానా, అవన్నీ కూడా యూజ్ఫుల్ అనమాట. అంటే స్టేషనరీ అవి తెచ్చారనమాట. బాగున్నవి. బయట ఎక్కడనైతే 20, 25 అలా ఉంటాయి. అయితే ఇప్పుడు కూడా అలా దొరుకుతాయేమో చూసాం కానీ ఎక్కడ కనిపించలేదు. ఇంకా మేము కార్ పార్కింగ్ దగ్గరికి వచ్చేసాము. ఇంకొక సైడ్ ఏంటంటే జెయింట్ వీల్ అవన్నీ పెట్టారనమాట. ఇంకా అటు ఏమీ వెళ్ళలేదు మేము, ఇంక ఇక్కడికి వచ్చేసాము. దీని తర్వాత ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి సండే అన్నయ్యలు వచ్చారు, షాపింగ్కి వెళ్ళాలని చెప్పాం కదా. అక్కడ ఇది దిల్సుఖ్ నగర్లోని ఈ గణేష్, అది ఆ రోజు 9th day అన్నమాట.
ఊరేగింపు
మేము అయితే మార్నింగ్ 10 o'clockకే స్టార్ట్ అయ్యాము. ఇంకా అన్ని షాపింగ్లన్నీ చేసుకొని ఇక్కడ మలబార్ గోల్డ్ ఉంటుంది కదా, అక్కడ పార్కింగ్ చేసిన దగ్గర అయితే ఇది వచ్చేసి సాయిబాబా స్ట్రీట్ ఉంటుంది కదా, అది ఆ లైన్లో అక్కడ గణేషుడిది చూపిస్తున్నారన్నమాట లైవ్లో అక్కడ అది అన్నమాట, అది అలా పెట్టారు. ఇంకా మేము అక్కడ చూస్తున్నంతసేపు చాలా గణేషులు అయితే వెళ్ళినాయి. అయితే మా ఆయన కొంచెం టైడీగా ఉంది, మీరు వెళ్ళండి అని చెప్పేసి ఆయన కార్లో నుండిపోయి నా ఫోన్ తీసుకొని వీడియోలు అన్నీ షూట్ చేశారనమాట. మేమైతే ఇంకా లోపల షాపింగ్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా గోల్డ్ ఒకటి మిగిలింది అని చెప్పేసి ఇక్కడ మలబార్ గోల్డ్ దగ్గరికి వెళ్ళాము. ఇంక ఈ షాపింగ్లు ఇవన్నీ కలిపి నేను ఒక వీడియో తీస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము ఇంకా షాపింగ్ అన్నీ చూసుకొని అక్కడ గణేషులు అవన్నీ చూసిన తర్వాత ఇది వచ్చేసి మీర్పేట అండి, మాకు దగ్గరలోనే. అయితే నిమజ్జనాలు జరుగుతున్నాయి ఆ రోజు 9th day కదా, కొన్ని కొన్ని గణేషులను తీసుకెళ్తున్నారని చెప్పేసి సరే చూద్దాం అని చెప్పేసి ఇంకెక్కడికి వచ్చాము. ఇక్కడ గణేష నిమజ్జనం అదిని
అయితే చాలా గణేషులు ఆ రోజు నిమజ్జనాలు అయితే చాలా చాలా జరిగినాయి అసలు. ఇంకా 11th day అయితే ఇంకా ఎక్కువ జరుగుంటే ఆ రోజు అయితే మేము ఇంకెక్కడికి బయటకు అయితే వెళ్ళలేదు. ఆ రోజు అంటే ట్యూస్డే రోజు పిల్లలకి హాలిడే కూడా ఇచ్చారు, ఇంకా ఆ రోజు ఎక్కడికి వెళ్ళలేదు. కానీ ఇది సండే రోజు నైట్ అయితే ఇంకా 9th day కదా, అసలు ఎన్ని అవుతున్నాయో. మేము ఇంకా అలాగా చాలాసేపు ఉన్నాం. అక్కడ కొన్ని ప్రసాదాలు కూడా పంచిపెట్టారు. ఇంకా అలాగా ప్రసాదాలు తినుకుంటా మేము ఇంకా ఉన్నాము. అయితే ఇంకా అదే రోజు రాత్రి అయితే మా ఓనర్ గారు అయితే వాళ్ళు గణేష్ అని పెట్టారు కదా, ఇంట్లోనే అన్న సందర్భంలాగా అంటే అన్నదానంలాగా పెట్టుకున్నారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ ఒక గంట కంటే ఇంకా ఎక్కువ లేము.
ఇక్కడ పూజలు అన్న అన్ని అక్కడే చేసుకొని రావాలి. పూజలు చేసుకోవాలంటే అక్కడ పెట్టుకోవాలి పూజలు. కానీ బాబు.
ఇంకా మా రుత్విక్ అయితే ఇంకా ఫీల్ అవుతున్నాడు, గణేష్ అని ఎందుకు అలా నిమజ్జనం చేస్తున్నారు, చేయకుండా మామూలుగా అలాగ పూజ చేయొచ్చు కదా అని చెప్పేసి. అయితే చెప్పాను అనమాట, గణేష్ మామూలుగా ఇప్పుడు హాలిడేస్కి వచ్చాడు, మీకు దసరా హాలిడేస్కి 10 డేస్ ఇస్తే మీరు అమ్మమ్మ వాళ్ళ ఊరికి ఎలా వెళ్తారో అలాగే గణేష్ ఇప్పుడు వచ్చాడు అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇప్పుడు వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్తున్నాడంటే వాళ్ళ మమ్మీ వాటర్లో ఉండదు కదా అని చెప్పేసి అన్నాడు. వాటర్లో ఉంటుంది వాళ్ళ మమ్మీ అని చెప్పేసి అంటే సరే ఓకే అనేసి అంటున్నాడు అనమాట.
సరే ఓకే అనేసి.
వాళ్ళ మమ్మీ పార్వతీమాత కదా, ఆమె కైలాసంలో ఉంటారు కదా, వాటర్లో ఎందుకు ఉంటారంటే వాటర్లో నుంచి తీసుకెళ్ళడానికి ఆవిడ గణేష చతుర్థికి అప్పుడు వచ్చి మళ్ళీ అందరూ నిమజ్జనం చేసే వరకు అక్కడే ఉంటారు, తర్వాత గణేష్ అని తీసుకొని వెళ్ళిపోతారంటే ఓహో అవునా అని చెప్పేసి అంటున్నాడు. పిల్లలకి ఇంకా ఎలా చెప్పాలో కూడా ప్రతిదీ చాలా బ్రిలియంట్గా మనం వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి మనం ఆన్సర్ కూడా కరెక్ట్గా చెప్పకపోతే చాలా కష్టం వాళ్ళతోని. ఇలాంటి చిచ్చర పిడుగులు ప్రతి ఇంట్లోనే ఉంటారు. కానీ మనం వాళ్ళు ఇప్పుడు మనం ఆన్సర్ కరెక్ట్గా ఇస్తే అది పెద్ద అయిన తర్వాత వరకు వాళ్ళకి బ్రెయిన్లో ఉంటుంది, ఇంకా అదే కరెక్ట్ అని అనుకుంటారు. అందుకే మనం చెప్పేటప్పుడు కొంచెం ఆలోచించుకొని కరెక్ట్గా చెప్పాలి. ఇంకా తర్వాత మాకు ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ కనిపించారన్నమాట. ఇంక ఇక్కడ ప్రసాదాలు కూడా పంచిపెడుతున్నారు, చక్కగా పూజలు అవి చేసి గణేష్ని అయితే పంపిస్తున్నారు.
పార్వతి గణయ గణపతి దేవా పరుగున రావేలా.
ఈ పాట పాడింది అయితే మా అన్నయ్య, చాలా బాగా పాడతారనమాట. కానీ కొంచెం ఏమంటారు షై ఫీల్ అన్నమాట, అందరి దగ్గర పాడడానికి ఇష్టపడరు. నేను సరదాగా ఆ క్లిప్ అయితే ఉంచాను, ఎలా ఉందో చెప్పండి.
గణేష నవరాత్రులు ఎంత ఇదో ఆ లడ్డూ పాట కూడా, అంటే లడ్డు వేలం పాట కూడా అంతే ఇది కదా, ఫేమస్ కదా. అయితే balapur laddu అయితే అందరికీ తెలుసు ఎంత ఆక్షన్కి వెళ్ళింది ఏంటని చెప్పేసి. మరి మా గల్లీలో గణపతి లడ్డు వేలం పాట అయితే రాత్రే జరిగింది. అది ఎంత అయిందంటే 60,000కి అలాగా వెళ్ళింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా టౌన్షిప్లో గణపతి అని చెప్పాను కదా, అక్కడ వచ్చేసి 30,000కి వెళ్ళిందన్నమాట ఈ వేలం పాట అయితే మాత్రం.
అయితే ఇప్పుడు బాలాపూర్ కంటే కూడా బండ్లు కూడా అది కొంచెం ఎక్కువకి వెళ్ళింది, కొంచెం ఏంటంటే బాగా ఎక్కువకి వెళ్ళిందని చెప్తున్నారు. 1.4 క్రోర్స్ అలాగా చెప్తున్నారు. అదే బాగా ఎక్కువగా వెళ్ళిందని చెప్పేసి. చూసారా ఇంకా నిమజ్జనాలు ఇంకా మేము ఇక్కడ ఒక గంటన్నర గంట అలా ఉన్నాం అనమాట. ఇంకా బాగా పెద్ద వినాయకులు ఉండేసరికి అందరూ కొంచెం ఎత్తి దాని మీద పెట్టలేరు కదా, ఇంకా డైరెక్ట్గా ఇక్కడ దానికి హుక్ పెట్టేశారనమాట. హుక్ పెట్టేసి ఇంకా ఇలాగా నిమజ్జనం అయితే చేస్తున్నారు ఇక్కడ అయితే మాత్రం. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా సరదాగా ఇంకా అలా ఒకసారి రౌండ్ వేసేసి ఇంకా మేము ఇంటికైతే ఇంకా వెళ్ళిపోయాము. ఆ రోజు కూడా చాలామంది గణేష్ అని తీసుకొచ్చారు. అసలు చాలా పెద్ద లైన్ ఉన్నాయి, పెద్ద పెద్ద గణేశాలను అయితే తీసుకొచ్చారు. ఇంకా అన్నీ అయ్యేసరికి మరి ఎంత టైం అవుద్దో ఏంటో తెలియదు. కానీ ఇంకొక సైడ్ ఏంటంటే ఇలాగా మనకి ఇంట్లో పెట్టుకునే గణేశాలు చిన్న చిన్నవి ఏమైనా ఉంటే అది పక్క నుంచి వాళ్ళు మనం డైరెక్ట్గా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకొంచెం ఇలాగ పెద్దగా ఉన్నాయి ఏంటంటే మనం ఇలాగా పంపించాలే తప్ప మనం చేసుకోవడానికి అవ్వదని చెప్పేసి ఇంకా ఇలా చేస్తున్నారన్నమాట. ఇంకా అలా చూసే కొద్దీ ఇంకా అక్కడి నుంచి మాకైతే కదలాలనిపించట్లేదు. మళ్ళీ ఇంకా డిన్నర్కి అయితే వెళ్ళాలి. మా ఓనర్ గారు వాళ్ళు అన్నదానం ఇలా పెట్టుకుంటున్నారు అని చెప్పేసి అని చెప్పాను కదా, ఇంకా మళ్ళీ లేట్ అయిపోద్ది అని చెప్పేసి మేము ఇంకా బలవంతంగా కదిలాము. ఇక్కడ వచ్చేసరికి 10 ఇంకా అలాగ అయిపోయింది. ఇంకా ఇలాగ రౌండ్ వేసుకుంటూ వస్తున్నాం. అయితే ఇంక ఇక్కడ డ్యాన్స్లు అన్నమాట. ఇంక గణేష ముందు మరి ఎలా వేయడం మాత్రం నాకు ఎందుకు కరెక్ట్ అనిపించలేదు, కానీ బాగా వాళ్ళు ఎంటర్టైన్మెంట్ అన్నమాట. గణేషుడికి డ్యాన్స్ అలా ఇంకా అవి డైరెక్ట్గా అలా ఉంచితే వాళ్ళు సాంగ్స్ అవి మళ్ళీ కాపీరైట్ ఇష్యూ వస్తుందని చెప్పేసి నేను ఇంకా మ్యూట్లో పెట్టేశాను. ఇంక ఇక్కడ కొన్ని కొన్ని అయితే భలేగా ఈకో ఫ్రెండ్లీలా కూడా కొంతమంది అయితే తెచ్చారనమాట. అంటే ఎలాంటి కలర్స్ కూడా వాడుకుంటే అలాగ మట్టి గణపతిని కూడా తీసుకొచ్చారు కొంతమంది. అలాగే అంతవరకే బాగుంది.
చాలా తక్కువ కోరుతున్నారండి. గట్టిగా గణపతి ఆశీస్సులు ఉండాలి. 29,500 30,116 రూపాయలు. 30,116 రూపాయలు.
అయితే ఈ గణేష్ని కూడా ఎప్పుడు 11th డేనే నిమజ్జనం చేస్తారు. ఈసారి ఎక్కడ వ్యాన్లు అయితే ఏం దొరకలేదంట. ఇంకా సరే ఇంకా అని చెప్పేసి నిన్నైతే నిమజ్జనానికి అయితే ఇంకా నిన్నైతే దేవుణ్ణి కదిపారన్నమాట. అయితే ఇక్కడ ఆక్షన్ కూడా నిన్నే వేశారు, 60,000కి అయితే వెళ్ళింది. నెక్స్ట్ చిన్న లడ్డు అయితే ఇంకెంతో నాకు గుర్తులేదు, కానీ అయితే వీళ్ళు అయితే ట్యాంక్ బండకి తీసుకెళ్లారన్నమాట. ఎక్కడ కాదు నిమజ్జనం. ఇంకా మేమైతే ఇంకెవరు వెళ్ళలేదు, ఫుల్గా అందరూ ఎంజాయ్. మా అన్విత కూడా ఫుల్ డ్యాన్స్ చేసింది అసలు.
ఇక ఎరగదీసేసిందంటే ఇంకా మరి మామూలుగా కాదు. ఇంకా రాత్రి 11 అలా వరకు ఇంకా డాన్సులు అవే డాన్సులు మరి. ఇంకా దాంతో వీడియో అయితే ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇదండి మా గణేషుడు నిమజ్జనాలు మొత్తం అన్నీ కూడా చూపించాను. సరదాగా మీ అందరికీ చూపించాలని వీడియో అయితే షూట్ చేశాను. నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. మరో మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga MiniTV.